ఏంటంటే ఈరోజు చూసుకుంటే ఫస్ట్ మెయిన్ గా ఆశా వర్కర్లు ఉన్నారు. ఎవరు వచ్చినా, ఎంఆర్ఓ వచ్చినా, ఎండి వచ్చినా, పై అధికారి ఎవరు వచ్చినా ఫస్ట్ గుర్తొచ్చేది అంగన్వాడీ ఆశా వర్కర్ వీళ్ళు మెయిన్ గా. తర్వాత పంచాయతీ కార్మికులు, వీళ్ళందరూ గొడ్డు సాగర్ చేస్తూ కనీసం వాళ్ళకి సెలవులు కూడా లేకుండా ఎప్పుడు వస్తుందో తెలియదు, అసలు ఇతరులు కూడా తెలియదు. మరి పంచాయతీ వర్కర్లకు అయితే ఇప్పటికి 3 నెలలు జీతాలు లేక మరీ ఇబ్బంది ఉంది. కాబట్టి వీళ్ళందరినీ సంఘటితపరిచి ఈరోజు కార్మికుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. కొనబోతే కొరివి, అమ్మపోతే అడివి అనే విధంగా వాళ్ళు ఇచ్చే 8,000 జీతం పెడితే కనీసం ఇంట్లో సరుకులు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఇవన్నీ ఉద్దేశించి అన్ని జాతీయ సంఘాలు మొత్తం కార్మిక సంఘాలు కలిసి ఈరోజు అఖిలపక్షంగా ఏర్పడి ఈరోజు 9వ తారీఖున సమ్మెను తలపెట్టాయి. దాని అందరికీ హాజరై వచ్చేందుకు మీ అందరికీ అన్ని సంఘాలకు కూడా పేరు పేరున కామేపల్లి రైతు సంఘం మండల కమిటీ తరఫున ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గిరిజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నటువంటి సార్వత్రిక సమ్మెలో భాగంగా మన కామేపల్లి మండల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి అంగన్వాడీ ఆశా వర్కర్లు, మధ్యాహ్న భోజన కార్మికులు, గ్రామ panchayat workers, auto workers union, ఇంకా అనేక మంది రంగాల్లో పనిచేస్తున్నటువంటి అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు, అదే రకంగా వ్యవసాయ కార్మిక సంఘం, రైతులు, ఇంకా రకరకాల వృత్తుల మీద ఆధారపడి పనిచేస్తున్నటువంటి కార్మికులు ఈరోజు కామేపల్లి మండల హెడ్ క్వార్టర్లో భారీ ర్యాలీ నిర్వహించి మన యొక్క సమ్మె బంద్ అని అంటున్నాం. మొత్తం కూడా కొట్లు కానీ అదే రకంగా మిగతా ప్రాంతాలు ఇవన్నింటి కూడా బంద్ చేసే కార్యక్రమం ఈరోజు సమ్మె చేస్తూ ఉన్నాం. అందుకే ఈరోజు రెవెన్యూ ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా చేస్తూ సమ్మె చేస్తూ ఎంఆర్ఓ గారికి కూడా మెమోరాండం ఇస్తాం. ఎందుకు ఈరోజు ఈ దుస్థితి ఏర్పడ్డది, ఎందుకు కార్మిక వర్గం మొత్తం కూడా, కార్మిక సంఘాలు మొత్తం కూడా భారతదేశ వ్యాప్తంగా ఎందుకు రోడ్డు ఎక్కాల్సి వచ్చింది ఏంటి అనేది చూసినప్పుడు వాస్తవంగా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులలో 11 సంవత్సరాలు కావస్తా ఉంది బీజేపీ పరిపాలన. ఈ 11 సంవత్సరాల బీజేపీ పరిపాలనలో భారతదేశంలో ఉన్నటువంటి అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్న కార్మికులు కానీ, ఈ దేశానికి తిండి పెడుతున్నటువంటి రైతులు కానీ, ఈ దేశానికి ఉత్పత్తి రంగంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి వ్యవసాయ కార్మికులు కానీ, ఈ రోజు ఉన్నటువంటి ఐసిడిఎస్లో ఉన్నటువంటి చిన్న పిల్లలకి పోషకాహారం మొత్తం అందిస్తున్నటువంటి అంగన్వాడీలు కానీ, అదే రకంగా ఈ రోజు స్కూళ్ళల్లో ఉన్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులు వాళ్ళ సమస్యలు కానీ, వీటన్ని సమస్యల మీద వీటన్నిటి మీద కూడా ఈ రోజు మొత్తం కూడా దేశవ్యాప్తంగా ఈ సమ్మె జరుగుతూ ఉంది. వాస్తవంగా ఈ సమ్మె ఎందుకు జరుగుతూ ఉంది ఏంటి అనేది చూసినప్పుడు గతంలో ఉన్నటువంటి 1991లో సరళీకృత ఆర్థిక విధానాలు ఈ దేశంలో అవలంబిస్తున్నటువంటి తరుణంలో తర్వాత బీజేపీ వచ్చిన తర్వాత వాటి వేగవంతం చేస్తూ ఇవాళ ఉన్నటువంటి కార్మిక చట్టాలు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి గతంలో చరిత్ర మీ అందరికీ తెలుసు. 12 గంటలు 18 గంటలు పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గాన్ని, కార్మికులు కానీ, వ్యవసాయ కూలీలు కానీ, రైతులు కానీ వీళ్ళ యొక్క వేతనాలు పెరగాలని, వాళ్ళ పనిభారం తగ్గాలి అనే ఆలోచనతో 8 గంటల పని కావాలని 1836లో చికాగో నగరంలో, అమెరికా దేశంలో చికాగో నగరంలో కార్మిక వర్గాన్ని మొత్తం కూడా ఏకం చేసి పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్పనే పోరాటం చేసి సాధించినటువంటి చట్టాలు ఈరోజు 29 చట్టాలని వీటన్నిటి కూడా మొత్తం కూడా ఇలా కాలగర్భంలో కలిపే విధంగా పచ్చి మతోన్మాద రాజకీయాలు అవలంబిస్తున్నటువంటి బీజేపీ ఇలా దేశంలో మొత్తం వాటన్నిటిని నాశనం చేసే పద్ధతిలో ఇలా చేస్తా ఉంది. అందుకే ఇలా ఈ కార్మిక వర్గాన్ని మొత్తం కూడా ఏకధాటిగా మొత్తం కూడా ముందుకు తీసుకొస్తూ వాళ్ళ సమస్యల్ని పరిష్కారం కావాలి అనే ఆలోచనతోనే ఇవాళ ఈ సమ్మె కొనసాగిస్తా ఉన్నాం. ఈ సమ్మె కొనసాగిస్తున్నటువంటి తరుణంలో ఇలా రైతుల సమస్య చూసినప్పుడు రైతులు గతంలో ఉన్నటువంటి డిఐపి కానీ, అదే రకంగా ఎరువులు, ఇందులో ఉన్నటువంటి ఇక్కడ పాల్గొన్నటువంటి వాళ్ళందరం కూడా మొత్తం కూడా వ్యవసాయం దాని మీదనే ఆధారపడి జీవిస్తున్నటువంటి వాళ్ళం. కానీ వాళ్ళ బ్యాన్ చేస్తున్నారు. అది డిఐపి కానీ యూరియా కానీ ఇలా ఎక్కడ మందు కట్టలు దొరికే పరిస్థితి లేదు. ఉన్న సబ్సిడీల్ని పూర్తిగా ఎత్తేసి దుర్మార్గమైనటువంటి పరిపాలన ఇలా కేంద్రంలో రైతులపై నడ్డి విరిచే పద్ధతులు ఇలా చేస్తా ఉంది. అందుకే దీనికి వ్యతిరేకంగా రైతాంగం మొత్తం, కార్మికులు, కర్షకులు మొత్తం కూడా పోరాడాల్సినటువంటి ఈ రోజు రోడ్డు ఎక్కుతా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదే రకంగా ఇవాళ అంగన్వాడీలు ఇవాళ మొత్తం కూడా వాళ్ళు గౌరవవేతనం పొందుతా ఉన్నారు. 13,500 రూపాయలు గౌరవవేతనం వస్తా ఉంది. గవర్నమెంట్ ఎంప్లాయీలుగా లేదు. ఇలాగ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టుగా గ్రామంలో ఎవరు వచ్చినా కానీ, ఏ అధికారి వచ్చినా, రెవెన్యూ కానీ, అదే రకంగా మండల పరిషత్ కానీ, పోలీసు కానీ, అనేక డిపార్ట్మెంట్ల అధికారులు ఎవరు వచ్చినా కానీ అవుపడుతున్నటువంటి వాళ్ళు ఎవరు ఏంటి అంటే అంగన్వాడీలు కానీ, ఆశాలు కానీ, గ్రామ పంచాయతీ వర్కర్స్ కానీ, అదే రకంగా మధ్యాహ్న భోజన కార్మికులు కానీ, అతి తక్కువ వేతనం పొందుతున్నటువంటి వాళ్ళు వాళ్ళ శ్రమతో పనిచేస్తున్నటువంటి వేతనం సక్రమంగా లేదు అనే ఆలోచనతోనే కనీస వేతన చట్టం 26,000 రూపాయలు ఇవ్వాలని పోరాడి సాధించుకున్నటువంటి చట్టాన్ని ఈ రోజు కేంద్ర ప్రభుత్వం దుర్మార్గంగా వాటన్నిటిని కూడా ఉల్లంఘించే పద్ధతిలో చేస్తా ఉంది. అందుకే ఆ హక్కుల కోసం పోరాడుతున్నటువంటి సందర్భంలో ఇలా దేశంలో ఉన్నటువంటి మతోన్మాద రాజకీయాలు ఇవన్నీ కూడా మొత్తం కూడా ఇవాళ కార్మిక చట్టాలు వీటన్నిటి కూడా 4 కోళ్లుగా తీసుకొచ్చి వీటన్నిటి రద్దు చేసే పరిస్థితులు ఇలా చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే వీటన్నిటికి వ్యతిరేకంగా ఈ పోరాటాలు కొనసాగించాలి అనే ఆలోచనతోని ఇవాళ అనేక సంఘాలు వీటన్నిటి కూడా కలుపుకొని సిఐటి భారత అఖిల భారత స్థాయిలో మొత్తం కూడా అన్ని సంఘాలను కలుపుకొని మొత్తం కూడా ఈ ట్రేడ్ యూనియన్లు కలుపుకొని ఇవాళ ఈ ఆందోళన పోరాటాలు నిర్వహిస్తా ఉన్నాం. ఒక కామేపల్లి మండలంలో కాదు, ఇలా దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. దేశవ్యాప్తంగా మీ అందరికీ తెలిసి ఈ మధ్య కాలంలో జరిగినటువంటి దరిదాపు 1200 రోజుల పాటు జరిగినటువంటి రైతుల సమస్యల మీద ఆందోళన చేస్తున్నటువంటి సందర్భంలో వందల మంది రైతులు చనిపోయారు. కార్మికులు వాళ్ళ యొక్క వేతనాలు కావాలని పోరాడుతున్నటువంటి సందర్భంలో వాళ్ళ సమస్యల మీద వాళ్ళు కూడా అనేక మంది కార్మికులు, కర్షకులు వీళ్ళందరూ కూడా చనిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకే ఇవాళ బీజేపీ కేంద్రంలో పరిపాలిస్తున్నటువంటి ఈ చట్టాలకు వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహిస్తా ఉన్నాం. ఇంకో దుర్మార్గమైనటువంటి ఆలోచన తీసుకొస్తా ఉంది. భారతదేశంలో ఉన్నటువంటి ఇవాళ ఏజెన్సీ ప్రాంతంలో అనేక టైగర్ జోన్ అనే పేరుతోని అలా ఆదిలాబాద్ కానీ, నిర్మల్ కానీ, మంచిర్యాల కానీ, ఏటూరు నాగారం, భద్రాచలం ఇట్లాంటి ఏజెన్సీ ప్రాంతాల్లో వీటన్నిటి ప్రాంతాల్లో కూడా మొత్తం కూడా ఇలా 49 జీవో ఇలా తీసుకొచ్చింది. ఆదివాసీలు కానీ, పేదలు కానీ, గిరిజనేతర పేదలు కానీ నివసిస్తున్నటువంటి ప్రాంతాల నుంచి ఇలా ఆ ప్రాంతం నుంచి వాళ్ళందరినీ తొలగించే పద్ధతిలో దుర్మార్గమైనటువంటి ఒక చట్టం తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. అందుకే వీటన్నిటి రద్దు చేస్తే తప్ప మరో మార్గం లేదు అనే ఆలోచనతోనే మరో స్వతంత్ర పోరాటానికి, ఉద్యమానికి నాంది పలికే పద్ధతిలో ఇవాళ దేశవ్యాప్త సమ్మె జరుగుతా.